హలో అండి, హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో చూడండి, ఈరోజైతే నేను తెలుగువారి పండుగ రోజైన ఉగాది పండుగ రోజైతే నేను ఏం చేస్తున్నాను అనేది వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఆ రోజు ఏమేమి స్పెషల్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే పెడతానండి. సో ముందుగా అయితే చక్కెర పొంగల్ అయితే చేస్తున్నానండి. దానికోసం ముందుగా అయితే మనము సో చూడండి, పెసరపప్పు ఉంటుంది కదా, హాఫ్ గ్లాస్ అయితే తీసుకున్నానండి. పెనం పెట్టేసి ఇలాగా వేయించేసుకోవాలి. వేయించేసుకోకుండా వేస్తే ఏంటంటే అంత బాగా అయితే రాదండి. అందుకే నేనైతే పప్పుని కొద్దిగా వేయించేసుకుంటున్నాను. కొద్దిగా వేగాలండి, మనకు సిమ్లోనే పెట్టేసుకొని వేయించేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా పప్పుని ఇలాగా వేయించేసుకోండి. వేయించేసుకొని అప్పుడు వండుకుంటే మనకు చక్కెర పొంగల్ చాలా చాలా టేస్ట్ అయితే వస్తుందండి. సో చూడండి, ఇప్పుడైతే లైట్గా వేయించుతున్నాము మనము. కొద్దిగా బ్రౌనిష్ కలర్ అయితే రావాలండి. సో చూడండి, ఇప్పుడైతే మనకైతే వేగింది కదా, ఇలాగ వేగాలండి. వేగిన తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. సో చూడండి, ఇప్పుడైతే బౌల్లోకి అయితే తీసుకున్నామండి. వాటర్ వేసుకోవాలి, కడుక్కోవాలండి, ముందుగా వాష్ చేయకూడదు. సో వేయించిన తర్వాత ఇలాగ వాష్ చేసుకోవాలండి. తర్వాత అయితే రైస్ తీసుకున్నాము, రైస్ కూడా వాష్ చేసుకున్నామండి. ఒక కప్పుకి ఒక కప్పు అయితే తీసుకున్నామండి రైస్. రైస్ కూడా వాష్ చేసుకున్న తర్వాత మనమైతే పెసరపప్పు అయితే వేసామండి. మనమైతే వాటర్ అయితే వేస్తున్నాము. గ్లాసున్నర వాటర్ అయితే వేసానండి నేను. హై ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ అయితే పెట్టుకోవాలండి కుక్కర్లో, రెండు కానీ మూడు కానీ పెట్టుకోవచ్చు. సో చూడండి, రైస్ అయితే ఇలాగైతే రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మనము సో ఇందులో కావాల్సిన స్వీట్ అయితే యాడ్ చేసుకుందామండి. సో ఇప్పుడైతే మనం ఒక కప్ అయితే బెల్లం అయితే యాడ్ చేస్తున్నాము. సో చూడండి, ఒక కప్పు బెల్లం వేసుకుందామండి. చక్కెర పొంగలికి మనం బెల్లం ఉన్న షుగరు రెండు వాడతారండి. సో దానికోసం నేనైతే ఒక కప్పు అయితే బెల్లం వేసాను. సో చూడండి, సరిపోతుందండి మనకి స్వీట్కి. ఒక కప్ అయితే షుగర్ అయితే వేస్తున్నాను. సో షుగర్ కూడా వేసేసి మనమైతే కలుపుకోవాలండి. అప్పుడైతే కొద్దిగా వాటర్ వాటర్గా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడైతే మనమైతే బెల్లం కరగాలండి. కరిగినప్పుడు రైస్లో కొంచెం వాటర్ అయితే వస్తుంది. సో చూడండి, చాలా చాలా బాగుంటుందండి చక్కెర పొంగలి. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే మనకైతే ఇలాగ బెల్లం ఉన్న షుగర్ అయితే మనకి కలిసిపోవాలండి ఇందులో, అప్పుడే బాగుంటుంది. సో ఇప్పుడు దీనికోసం అయితే వేరే ప్యాన్లో మనము డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుదాము. సో నేనైతే కొబ్బరి అయితే వేస్తున్నాను. కొబ్బరి కొన్ని జీడిపప్పులు సారపప్పులు కూడా వేసేసి నెయ్యిలో వేయించుకున్నాము. వేయించేసుకోవాలండి, కొద్దిగా బ్రౌన్ కలర్ అయితే రావాలి మనకి. సో అంతసేపు అయితే మనము సిమ్లో పెట్టేసి ఇలాగైతే వేయించేసుకోవాలండి. కొబ్బరి వేస్తే కూడా చాలా చాలా బాగుంటుందండి. సో ఉగాది పండుగ రోజు ఎలాగో మనం కొబ్బరి అయితే కొడతాం కాబట్టి సో చిన్న చిన్నగా కట్ చేసుకొని నేనైతే ఇలాగ వేయించేసుకున్నానండి. వేయించేసుకొని సో చూడండి, చక్కెర పాకంలో అయితే వేసేసుకుందాము. ఇప్పుడైతే వేసుకుందాము. సో చూడండి, సో ఇప్పుడైతే మనం వేయించేసుకున్న కొబ్బరి కూడా వేయించేసుకున్నామండి. కొన్ని కిస్మిస్లు, జీడిపప్పులు కూడా ఉన్నవి. అవన్నీ ఇలాగ వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. సో ఉగాది పండుగ రోజు మీరేం చేశారు, స్పెషల్స్ ఏం చేశారు ఒకసారి అయితే కామెంట్ అయితే చేయండి. చాలామంది అయితే బొబ్బట్లు అయితే చేస్తారండి. సో నేనైతే ఈసారి బొబ్బట్లు అయితే చేయలేదు, చక్కెర పొంగల్ అయితే చేశాను. చాలా చాలా టేస్టీగా చాలా చాలా ఎమ్మీగా ఉందండి. సో మీరేం స్పెషల్ చేశారు ఒక్కసారి అయితే కామెంట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే మనం గీ ఉంటుంది కదండి, గీ కూడా వేసేసుకుందాము. చాలా చాలా బాగుంటుందండి గీ ఎక్కువగా వేసేసుకుంటే. సో ఇప్పుడైతే గీ కూడా యాడ్ చేద్దామండి. మీరు ఉగాది రోజు ఎలా సెలబ్రేషన్ చేశారు ఏంటనేది ఈ వీడియో చూసిన తర్వాత ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. మనకి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మనకైతే అర్థమవుతుందండి. చాలా చాలా బాగా వచ్చింది కదండి చక్కెర పొంగల్ అయితే. ఎవరైనా తెలియకపోతే ఈ వీడియో చూసి ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడైతే ఇలాగైతే కలిపేసుకోవాలండి మనము. చాలా చాలా బాగుంది కదా. ఇంకా కొద్దిగా లూజ్గా కావాలనుకుంటే వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలాగ సరిపోతుంది. ఇంకా షుగర్ కొంచెం క కరగాలండి. కరిగిన తర్వాత ఇంకొంచెం లూజ్గా అయితే అయిపోతుంది. ఇప్పుడైతే మనకు చక్కెర పొంగల్ రెడీ అయిపోయిందండి. ఇంకా ఏమేమి స్పెషల్ చేశానో ఇప్పుడైతే చూపెడతాను. సో మామిడికాయ మామిడికాయతోనైతే పులిహోర అయితే చేశానండి. చాలా చాలా బాగా వచ్చింది పులిహోర కూడా. సో చూడండి, ఇప్పుడైతే మామిడికాయతో పులిహోర అయితే చేశాను. ఇంకా ఏం చేశాను, ఉగాది పచ్చడి కూడా చేశానండి నేను. మా ఇంట్లోనే చెట్టు ఉందండి, మామిడి చెట్టు. సో దానికోసం అయితే మామిడికాయ పులిహోర అయితే చేసుకున్నాము. సో చూడండి, ఇప్పుడైతే చక్కెర పొంగలి రెడీ అయిపోయింది, మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. సో ఉగాది పండుగ రోజు నేను ఉగాది పచ్చడి కూడా చేశానండి. ఉగాది పచ్చడి కూడా చాలా చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి. సో ఉగాది పచ్చడి మేకింగ్ అయితే చిన్న వీడియో, షార్ట్ వీడియో అయితే చేశాను, ఇప్పుడైతే పెడుతున్నాను. సో చూడండి, చాలా చాలా బాగా చేశానండి పచ్చడి కూడా. సో షడ్రుచులు అయితే వేచేసి చేశానండి, చాలా చాలా బాగుంది. సో ఈ వీడియో ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. సో ఈ వీడియో చూసిన తర్వాత లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అయితే వేరే వాళ్ళకైతే రీచ్ అవుతుందండి. సో ఈ వీడియో తప్పకుండా చూస్తారనేసి అనుకుంటున్నానండి. సో వీడియో మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు అయితే వస్తూనే ఉంటాయి. సో తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. Thank you for watching. అందరికీ హ్యాపీ ఉగాది బిలేటెడ్.